వీళ్ళందరికీ ఎన్నో సందర్భాల్లో వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అయ్యి బిజినెస్ నా వల్ల కాదేమో, నాకు టీం రావట్లేదు, నేను ఆగిపోతానన్న సందర్భంలో మా దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం పాజిటివ్ థింకింగ్. వాళ్ళకి అది నేర్పించిన ఫ్యూచర్ ఒకరోజు గెలవాలి. గెలుపు ఎవరికి ఒక రోజుతో రాలేదు, ఓవర్ నైట్లో రాదు గెలుపు అనేది. దీనికి నిలబడండి, మీ వెనకాల మేము ఉన్నామని చెప్పేసి మా లీడర్స్ అందరం అసోసియేషన్లో ఉన్న ఇప్పుడు టాప్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అందరం కూడా ఒక కుటుంబం లాగా, Pandu sir, Seen sir, Dhanalakshmi Shankar sir, ఇట్లా ఎవరైతే ఇప్పుడు లీడర్స్ ఉన్నారో వీళ్ళందరం కూడా ఒక ఒకే కుటుంబం లాగా, ఒకే మాట, వీళ్ళందరం మేము వెనకాల ఉన్నాం, మీకు ఇంతమంది లీడర్ సపోర్ట్ మీకు ఉందని చెప్తే వాళ్ళు ఇప్పుడు నిలబడి మా సపోర్ట్ అవసరం లేదు, కొన్ని వేల మందికి సపోర్ట్ ఇచ్చే స్థాయికి ఎదిగిన మా మహిళా తల్లులందరికీ నిజంగా నేను తల వంచి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కేవలం మా మాటలతో నిలబడటం జరిగింది వాళ్ళు. సో మీ అందరూ కూడా నిలబడితే ఒక చరిత్ర క్రియేట్ చేయొచ్చు. ఎస్ are no? ఈ సమాజాన్ని మార్చే వాళ్ళు ఎవరంటే రాబోయే రోజుల్లో మన వెస్టీజియన్సే కావాలని. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఇద్దరు స్పీకర్స్ ఉన్నారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. హ్యాపీగా వెళ్ళిపోయి ఫైర్ క్యాంప్ ఉంటుంది, పాయసం రెడీగా ఉంది, బెల్లంతో చేసిండ్రు, షుగర్ పేషెంట్లు కూడా తాగండి, నీమ్ క్యాప్సిల్స్ ఉన్నాయి, ఏదైనా అవసరమైతే వేసుకుందాం, అందరం తాగండి. చాలామంది పాయసానికి ప్రియులు ఉన్నారు, ఆహా అభిమానులు ఉన్నారు, చాలా బాగుంటుంది టేస్ట్, ఎవరు మిస్ చేసుకోకుండా అందరూ తాగి. మధ్యలో మనకి ఎర్రజెండా పాటలు అన్ని ఫైర్ క్యాంపులు జరుగుతాయి. ఇప్పుడు చిన్న పిల్లలాగా అందరూ గెంతండి, ఎంజాయ్ చేయండి. రేపు ఉంటామో పోతామో తెలియదు, ఈ వీడియోలలో మాత్రం చిరస్థాయిగా ఉంటాం. లాస్ట్ అండ్ ఫైనల్ వీళ్ళిద్దరు మాట్లాడండి.
Good morning, good morning. చాలా మంది ఇప్పటి వరకు కూడా ఒక్కళ్ళన్నా కూడా ఖాళీ కాకుండా కూర్చున్నారు. స్టార్టింగ్ అక్కడ నేను వచ్చినప్పుడు స్టార్టింగ్ మీటింగు అక్కడ నుంచున్నా. అక్కడ నుంచుకొని నాకు ఇక్కడ బూట్ క్యాంప్ కోటప్పకొండ అంటే చాలా ఇష్టం. ఈరోజు ఇక్కడ నిలబడ్డ మేము అందరం లీడర్లు కూడా ఇక్కడ ఉన్న మహాగురువు గారు ముగ్గురు త్రిమూర్తుల మాటలు విని, మా అప్లైనర్ మాటలు విని, అడుగుజాడలు పట్టుకొని స్టార్టింగ్ చాలామంది తెలుసు అనుకుంటా, యూట్యూబ్లో అన్నీ చేసిన సక్సెస్ అని చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది గెలుపు చెప్పారు, కానీ నాకు ఎన్ని అవమానాలు జరిగినాయో ఎన్ని జరిగినాయో అది రెండు నిమిషాలు చెప్పి క్లోజ్ చేస్తా. చెప్పాలా? చాలామంది లేడీస్ ఎవరైనా బ్యాంక్ అకౌంట్లు తీసిరా? ఇళ్ళల్లో తీసిరా? తీస్తారు, కానీ పొదుపు చిట్టీల గురించి లోన్ తీయడానికి తీస్తారు భర్తలు ప్రతి ఒక్కరు, అవునా కదా? అదే ఆడపిల్లలు ఆడపిల్లులు ఈరోజు ఒక అసోసియేషన్ పట్టుకుంటే ఆడపురులా కాదా? అలాంటి అవకాశం మీకు వచ్చిందా లేదా? చాలా మంది వీడియోలు తీస్తారు, వీడియో తీస్తే స్టోరేజ్ ఎక్కువైందని డిలీట్ చేస్తాం. పెట్టుకోవాల్సింది మైండ్లో, మైండ్లో పెట్టుకుంటే మాత్రం ఎక్కడికి కూడా వెళ్ళిపోదు. Good morning.
నా పేరు బీబీ, నేను చదువుకుంది రెండో తరగతి. ఎవరైనా ఎక్కడైనా పని చేస్తే దేనికి చెప్పండి? డబ్బు, అవునా కాదా? నేను ఒక ప్రైవేట్ స్కూల్లో స్టార్టింగ్ ఆయమ్మగా మూడు వేలకు జాయిన్ అయినా ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. స్కూల్లో టీచర్ని కాదు, ఆయమ్మని. ఆయమ్మనైనా పెద్ద పిల్లల దగ్గర కాదు, నర్సరీ పిల్లల దగ్గర. ఇంట్లో ఇద్దరు పిల్లల్ని పొద్దంతా కడుక్కోవాలంటే బాత్రూంలు విసిగిచ్చిపోతాం, అవునా కదా? నా పిల్లల చదువు పూర్తి కావాలి, నా పిల్లలు మంచి చదువు చదువుకోవాలి అని స్టార్టింగ్ నేను పోయిన స్కూల్లో ఒకటే క్లాసు నలభై మంది పిల్లలు, ఆయమ్మ నర్సరీ దగ్గర. అలా పొద్దంతు ఏడున్నర స్కూల్లో చదివితే రాత్రి ఆరున్నర వరకు ఇరవై నాలుగు గంటలు. ఆ టైంలో అన్నం తినేటప్పుడు టీచర్ టీచర్ వచ్చి ఆయమ్మ పిల్లోడు బాత్రూమ్ ఉందంటే బాక్స్ మూత పెట్టి రావాలి, అవునా కదా? అలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా పిల్లల గురించి పదిహేను సంవత్సరాలు నోరులేని పిల్లలకు సేవ చేసిన. ఈ రోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణం, ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు, అవునా కదా? ఒక పూట మనకు అన్నం పెడితే మనం చనిపోయిందాక మర్చిపోం. నేను ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, దేవుడు గౌతమ్ మాలి సార్కి, ఇలాంటి మీటింగ్లు ట్రైనింగ్లు వచ్చిన మన త్రిమూర్తుల గురువు గారికి నేను మాత్రం మూడు తరాలు రుణపడి ఉంటాను. గట్టిగా కొట్టొచ్చు claps. Thank you. Pandu sir చెప్పగానే మూడు నెలలు ఒకరోజు బస్సు ఆపకుండా పోతే ఒక మీటింగ్కి వచ్చిన, కొన్ని ప్రోడక్ట్ వాడుకున్నా, మంచిగా అనిపించింది. నలుగురికి చెప్పమన్నారు, నలుగురికి చెప్తే ఏడు వేల నాలుగు వందలు వచ్చింది, నలుగురు చెప్తే ఏడు వేల నాలుగు వందలు వచ్చింది. డబ్బు ఎలా వస్తుందని ఒక మీటింగ్కి వచ్చిన, మీటింగ్కి వచ్చినాక పెట్టుబడి అవసరం లేదు, చదువు అవసరం లేదు, వయసు అవసరం లేదు, నా నీకు నచ్చిన విషయం నలుగురు చెప్పన్నారు, చెప్పొచ్చా లేదా? అమ్మలక్కలకి అందరు చెప్పిన, ఒకసారి రెండు సార్లు కొన్నారు, మూడోసారి ఓయమ్మ మేము కొంటేనే ఆయమ్మకు డబ్బులు వస్తున్నాయి, ఎక్కడో ఉన్న మహేష్ బాబే బాగుపడాలి, ఆయమ్మ సబ్బు నేను కొనను అందరు ఆపేసారు ఆపేసారు. ఇదే ఇక్కడ నిలబడ్డ జ్యోతి మేడం లాక్డౌన్లో బస్సుల కిరాయిలు కూడా లేవు, ఊరూరు ఆటోలు ఎక్కినా కూడా కిరాయిలు డబ్బులు అయితే అని చుట్టుపక్కల ఊర్లు మేడాన్ని ఎంటేసుకొని ఎక్కడ పడితే అక్కడ అమ్మలక్కని తీసుకొచ్చి మీటింగ్కి తీసుకొచ్చినాం. నలుగురిని కూర్చోబెడితే నలభై మంది చెప్తే వస్తున్నా వస్తున్నా ఫోన్ స్విచ్ ఆఫ్. మళ్ళీ మీటింగ్కి వచ్చినాం. మా మహాగురు గారు ఎంఎస్ఆర్ ఇబ్రహీంపట్నంలో, ఎంజాల్లో, వనస్థర్పుల్ టిఎన్సిపిలో ఆరుగురు వచ్చిన మీటింగ్ చెప్పారు, పది మంది వచ్చినా చెప్పారు. ఎవరు రావట్లేదు సార్ ఏం చెయ్యాలి అన్న.
మా అప్లైనర్ గురుగారు వీళ్ళు ఒకటే అన్నారు, మీరు ఏం బాధపడకండి, నిలబడండి తల్లి, వస్తుంది. దసరా, దీపావళి, రంజాన్, బక్రీద్ పండుగలలో కూడా వారం వారం మీటింగ్లు ఇచ్చిండు. ఆటోలు కట్టి తీసుకొచ్చి జనాలు కూర్చోబెట్టినాం. ఎవ్వరు కూడా రాలే, టీం రావట్లే, ఏం చేయాలి సార్ అన్న. కొన్ని మీటింగ్లకు వచ్చిన, మీటింగ్లకు వస్తే నీకు డబ్బు కావాలంటే మేము చెప్పింది చెయ్యాలన్నారు. ఏం చెయ్యాలి సార్, పక్కింటోళ్ళు ఎవరింటో ఎవరు రావట్లేరు, నేను ఏం చెయ్యాలన్నా. గురుగారు ఒకటే అన్నాడు, పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు ఇప్పుడు రారు, జ్వరం వస్తే నువ్వేసుకోవాలా, గోలి పక్కింటోళ్ళు వేసుకోవాలా అన్నారు. ఎవరు వేసుకోవాలి?
మనమే వేస్తాం.
ఎవరు వేసుకోవాలి? ఆ పక్కింటోళ్ళు వేసుకుంటే తగ్గదు, ఆకలి నీకుంటే నువ్వు రా. అదే టైంలో ఒక పదకొండు మంది గణపవరం ఇదే మీటింగ్ ఇక్కడికి వచ్చినాం. నేను, Pandu sir, Seen sir, Saidul sir, Vijaya Venkatesh madam వాళ్ళు పదకొండు మంది టాటా ఏసీ కట్టుకొని జ్యోతి మేడం ఇక్కడికి వచ్చినాక మా ఊరోళ్ళు చుట్టుపక్కల ఎదురింటోళ్ళు అందరూ నా ఆయమ్మకు చూస్తుర్రు, కంపెనీ చిన్నగా చూస్తుర్రు. వాళ్ళు ఒకటే నువ్వు డిసైడ్ అయితే వస్తుంది, వాళ్ళకి డిసైడ్ కాలే, పక్కింటోళ్ళు పక్కకు పెట్టు, నేను చెప్పింది చెయ్యని చెప్పిర్రు. ఒక పల్లెటూరు పోయి మంచి కళ్ళు కావాలంటే ఎవరిని అడగాలి? ఆ ఊళ్ళో తాగుబోతూనే అడగాలి, అవునా కదా? మరి లక్ష కావాలంటే ఎవరి మాట వినాలి? గురువు గారి మాటలు వినాలి, లక్ష తీసుకునే వాళ్ళ మాటలు. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు పక్కకు పెట్టినా సార్ ఒకటే అన్నాడు, యాభై వేల ఫోన్ ఐదు రోజులు మాట్లాడతారో ఛార్జింగ్ పెట్టాలా లేదా అన్నాడు. పెట్టాలా లేదా? పిల్లోడికి స్కూల్కి ఎంతనో, ఫోన్కి ఛార్జింగ్ ఎంతనో, వెస్టేజ్లో నెలలో నాలుగు మీటింగ్లు అటెండ్గా టీమును ప్రమోట్ చేసుకో అని చెప్పారు. నీ తెలివి మొత్తం మూటగట్టి బయటపడే, నేను చెప్పింది చెయ్యి, లక్ష ఇప్పిస్తా అన్నారు. వినాలా లేదా? పక్కింటో లేదంటే పక్కకు పెట్టినా, పక్కన ఎవరైనా మొగుడు పెళ్ళం కొట్టుకుంటే కొట్టుకురు కొట్టుకురు అని నలభై మందికి చెప్పేది. మొగుడికి ఏమైనా పెళ్ళానికి ఏమైనా వాళ్ళిద్దరు ఒకటే, నా నోటి దురద, అవునా కదా? ఏడున్నర కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడుస్తే నేను నవ్వాలి, ఏడవాలి దీప నవ్వుతే నేను నవ్వాలి. దీప యాక్టింగ్ చేసే దేనికి చెప్పాలి? అదే దీప షూటింగ్ తీస్తుంటే కాలు పెరిగినా చేయి పెరిగినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మనల్ని చౌరస్తాలో పొడి చేసిపోయినా అడగాడు, అడుగుతారా? ఒకప్పుడు ఏజెంట్ బట్టి రెస్పెక్ట్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బు. అదే డబ్బు నాకు కావాలా వద్దా? స్కూల్లో పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, నేను చేస్తున్న ఫ్యామిలీ బతుకుతుంది. చేస్తూ చేస్తూ మెట్లు జారి పడ్డా, ఏమైనా చనిపోయినా మా మేడం ఇస్తా. నాకు ఇందులో చాలా మంది సార్లు ఇరవై నాలుగు గంటలు మీటింగ్స్ అటెండ్ అయినా గవర్నమెంట్ జాబ్ బంద్ చేసి చేస్తుర్రు. గవర్నమెంట్ జాబ్ కన్నా ఆయమ్మ జాబ్ పెద్దదా చిన్నదా? తుమ్ముతే ఊసిపోయే జాబ్. నాకు త్రీ జనరేషన్ కావాలి, ఇరవై వేలు వస్తే చాలు, సార్ వాళ్ళు ఏం చెప్తే నేను చేస్తా. బయట ఆయమ్మకి ఇరవై వేలు ఇస్తారా? అక్కడ కొనేది ఇక్కడ కొనుక్కున్నా, సంవత్సరం పట్టుకో తల్లి నీకు ఇప్పిస్తా అన్నారు. నాకు త్రీ జనరేషన్. చాలా మంది అంటారు మా అమ్మ ఉంది, మా నాయన ఉంది, అందరు ఉందని. పెడతారా?
బెల్లం ఉంటేనే ఈగలు. కన్న పిల్లలకి తల్లిదండ్రుల కన్నా మించిన బాధ్యత ఏరే వాళ్ళకి ఎవరికి ఉండదు, అవునా కదా? నాకు త్రీ జనరేషన్ కరెక్ట్ అయ్యి స్కూల్ మొత్తం బంద్ చేసిన, ఇరవై నాలుగు గంటలు మీటింగ్స్, ఎక్కడ పడితే అక్కడ జనాన్ని, రెండు చేతులు ఉన్నాయా లేవా? ఆటోలు బస్సులో పిచ్చి పట్టినట్టు జనాన్ని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టిన. పక్కింటి పిచ్చిదానా ఇదంతా వేస్ట్ అన్నారు. గురువుగారు మీటింగ్ వస్తే ఏ పనైనా పిచ్చి పట్టించుకుంటే రిచ్ అవుతామని చెప్పారు. అయితేనా కాదా? పక్కింటోళ్ళ పక్క పెట్టినా, సీరియల్ పక్కకు పెట్టినా, నలుగురిని మీటింగ్లో కూర్చోబెట్టాలంటే నలభై మందిని కలవమన్నాడు సార్. గుప్పి నిండా నలభై రూపాయలు పిల్లలు పైకేస్తే నాలుగన్న పడితే పడవా? వారం మీటింగ్ ఉందంటే జనాన్ని ఇంటింటికి తిరిగి తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి ఏడు తర్వాత పది పదహారు ముప్పై రెండు ముప్పై ఆరు నెల నెలకి పెరుక్కుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు. ఎన్నో అవమానాలు పడ్డా, ఇంట్లో కూడా ఎవరు ఒప్పుకోలేదు. ఒప్పుకుంటారా? ఆ, నాకు కావాల్సిన అత్త మామ అందరు చెప్తారు, వాళ్ళకు వాళ్ళ కాలం కానీ వాళ్ళు పోతారు. నా పిల్లల భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉందా లేదా? ఈ రోజు ఒక ఒక రోజు ఇంట్లో పడుకున్న రోజు పదిహేను వేలు వస్తాయి. దేవుడు ఇప్పుడు పిలిచిన స్కూల్లో నెల జీతం ఎనిమిది వేలు, సంవత్సరానికి ఎనభై వేలు. స్కూల్లో నాలుగు సంవత్సరాల జీతం వెస్టేజ్లో ఒకటే నెలకు తీసుకుంటున్నా, ఒకటే నెలకి. పవర్ ఆఫ్ నేను మీటింగ్లకు వచ్చిన సక్సెస్ అయిన లీడర్ అని చూసిన, వాళ్ళకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, నాకేం తక్కువ ఉన్నాయి అంటే నీకు ఆకలి లేదు అని చెప్పారు.
వెస్టీజ్.
ఆకలి ఉండాలా లేదా? ఆకలి ఉండాలి. ఇరవై నాలుగు గంటలు నా సక్సెస్ కారణం మీటింగ్స్, టో మీటింగ్స్, ట్రైనింగ్. ఇప్పటికి కూడా ఎక్కడ ఏ గుడికి పోయినా కూడా దేవుడా నాకు వర్క్ చేసే శక్తిని ఇయ్యి, నా టీము కూడా వర్క్ చేసే శక్తినిచ్చి వాళ్ళకు కూడా లక్షలు ఇప్పి అని నేను కోరుకుంటా. దాదాపు మీటింగ్లకు వచ్చి ఏం చేసిన ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావు? మధ్యాహ్నం కాగానే టీచర్లు అందరూ ఆడ ఆడ కూర పెడితే తినే, ఆ కూరలు తెచ్చుకుని తినే స్థాయి నాది, అవునా కదా? అలాంటి దాన్ని ఏ రోజు హోటల్లో పోయి తినలే, ఎనిమిది వేలలో ఏమైనా తింటామా? అలాంటి దాన్ని ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావు? డిసెంబర్లో నా టీంతో పాటు చిన్న ఇక్కడ మైసూర్, ఢిల్లీ, చెన్నై, గోవా ఇవన్నీ వెళ్ళేసి వచ్చిన. ఫస్ట్ సారి సీరియళ్ళలో చూడడమే, ఫ్లైట్ పైనుంచి పోతుంటాయి. నా టీంతో పాటు ఫ్లైట్ ఎక్కి థైలాండ్ వెళ్ళి ఐదు రోజులు ఫైవ్ స్టార్ హోటల్ వచ్చిన త్రూ వెస్టేజ్ ద్వారా. పవర్ ఆఫ్ నాకే ఉందా అవకాశం, మీకుందా?
వెస్టీజ్ ఉంది.
సింపుల్ మేడం. అక్కడికి పోయినాక ఒక పది నిమిషాలు ఏడు పాగలే. నా స్థాయి అన్ని నేనేంది, ఇక్కడ ఎయిర్పోర్ట్లో ప్లేయర్ ప్లేన్ ఎక్కడమైంది. అక్కడికి పోయినాక సముద్రంలో దిగిన పైకి ఎక్కిచ్చిర్రు. ఆ ఆనందం చూస్తే నాకు ఆగలే. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, తల్లిదండ్రులు పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఎన్నో కలలు కంటాం. పిల్లలకి అనుకున్న కోరికలు నెరవేరుస్తున్నావా? నెరవేరుస్తావు చెప్పండి. మరి ఒక ఆయమ్మ వల్ల అయినా మీ వల్ల అవుతుందా కాదా? గుండె మీద చెయ్యేసుకొని పట్టుకోండి, సంవత్సరం పట్టుకోండి. సంవత్సరం పట్టుకుంటే మాత్రం వన్ ఇయర్లో వన్ లాక్ తీసుకోవచ్చు. తీసుకోవచ్చా లేదా?
ఆ, మా అమ్మ నాన్న కూలినాలి, మా అత్త నా మామ కూలినాలి, నేను కూడా ఆయమ్మ. నా పిల్లలు కూడా రేపప్పుడు నా దగ్గర నా కూలినాళ్ళకి ఇయ్యాలనా లేదా? అలాంటి దాన్ని ఒక అవకాశం వస్తే పట్టుకొని మా పాప పెళ్లి పదిహేను లక్షలు పెట్టి పది తులాల బంగారం పెట్టి వెస్టేజ్ డబ్బుతో పెళ్లి చేసిన, రెండు ప్లాట్లు తీసుకున్నా. ఆ, అలానే ఇప్పుడు మొన్నటి దాకా అరవై లక్షలు పెట్టి ఎంజాల్ నుంచి మన్యగూడ లోపల ఇల్లు చూస్తున్నా. మన నాకు అవకాశం మైసూరు పోతే అక్కడ ఇంత పడుకున్న దేవుడు ఒక్కటే చెప్పిండు, పెట్టుకునే గోల్ పెద్దగా పెట్టుకోమన్నాడు. ఆడికి పోయి వచ్చినాక.